హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. బట్ ఈరోజు వీడియో అబ్బాయిలు మీకైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. మెయిన్గా ఎవరికి అంటే ఇంట్రోవర్ట్స్. అంటే చాలామందికి ఏంటంటే I think ఎవరినైనా ఇష్టపడుతున్నప్పుడు వాళ్ళని అంటే వాళ్ళని ఎలా మన దారిలోకి తెచ్చుకోవాలి, సో వాళ్ళని ఎలా ఇంప్రెస్ చేయాలి, సో వాళ్ళతో ఎలా మాట్లాడాలి. సో చాలామందికి ఇంట్రోవర్ట్స్కి చాలా భయం, అంటే కొంచెం సిగ్గు, ఆ తర్వాత మొహమాటం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. బట్ అలాంటి వాళ్ళు సో అమ్మాయిల్ని I think అమ్మాయిల్ని అని కాదు, మీరు ఇష్టపడుతున్న అమ్మాయిని వాళ్ళతో ఎలా మాట్లాడాలి, సో కొంచెం మీరు కష్టంగా ఫీల్ అవుతున్నట్లయితే ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటే డెఫినెట్లీ నేను కొన్ని టిప్స్ చెప్పాలి అనుకుంటున్నాను. ఖచ్చితంగా నేను చెప్పే టిప్స్ అయితే బాగా వర్కౌట్ అవుతాయి, ఖచ్చితంగా యూజ్ చేసేసుకోండి అబ్బాయిలు. మీకోసం మాత్రమే చెప్తున్నాను. ఎవరైతే మీ గర్ల్ ఫ్రెండ్ ఇంప్రెస్ చేయాలి అని, సో తన దృష్టిలో మీరు పడాలి అని, వాళ్ళ దృష్టిలో మీరు ఇంకా హీరో అవ్వాలి అని, సో మీరే ప్రపంచంగా బ్రతకాలి అని, సో ఇవన్నీ ఎక్స్పెక్టేషన్స్ ఆల్మోస్ట్ చాలామంది అబ్బాయిలకు ఉంటాయి. బట్ ఆ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ రీచ్ అవ్వాలి అంటే మీలో జెన్యూన్ లవర్ అయితే ఉండాల్సిందే అనమాట. సో ఏదో ఫేక్ క్వాలిటీస్ పెట్టుకొని, లేదంటే ఫేక్గా మాటలు చెప్తూ, అబద్ధాలు చెప్తూ ఏదో ట్రై చేయాలి అని అనుకున్నారంటే మాత్రం ఖచ్చితంగా మీకు వర్కౌట్ అవ్వదు. మీకు అంటే అప్పటికప్పుడు సడన్గా మీకు వర్కౌట్ అయినట్టే ఉంటుందేమో కానీ ఫ్యూచర్లో మాత్రం ఖచ్చితంగా బ్రేకప్ అయిపోతుంది, అందులో డౌట్ అయితే లేదు. బట్ ఏదైనా కానీ హానెస్ట్గా ట్రై చేయడానికి అయితే చూడండి, మ్యాక్సిమం ట్రై చేయండి. మీరు ఎలా మాట్లాడాలి, ఏంటి, ఎలా ఉండాలి అనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఫస్ట్ మీరు మొహమాటం ఏదైతే ఉంటుందో అది వదిలేసేయండి. మొహమాటం అనేది గర్ల్స్కి కామన్గా ఉంటూ ఉంటుంది, బట్ రీసెంట్ డేస్లో అబ్బాయిలకు కూడా ఉంటుందండి. అంటే కొంతమంది ఇంట్రోవర్ట్స్కి ఉంటుంది. బట్ అలాంటి వాళ్ళు ఏంటి అంటే మీరు ఎప్పుడు మీ గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడాలి అనుకున్న ఫస్ట్ న్యాచురల్గా ఉండడానికి ట్రై చేయండి. టెన్షన్ తీసుకోవద్దు. అతిగా అంటే ఓవర్గా ఎక్సైట్ అయిపోవటం కావచ్చు, టెన్షన్ టెన్షన్గా కావచ్చు, ఏదో మాట్లాడాలి అనుకోని ఇంకేదో మాట్లాడి లేనిపోని ఇవన్నీ తెచ్చుకోమాకండి. సో చాలా కూల్గా ఉండటానికి ట్రై చేయండి, ప్రశాంతంగా, న్యాచురల్గా. అసలు మీరు ఎలా ఉంటారు న్యాచురల్గా అలానే ట్రై చేయండి. లేదు అంటే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు ట్రై చేసి ఏదో చేద్దామని మాత్రం అనుకోమాకండి. మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎలా ఉంటారో అలానే ఉండండి, మొహమాట పడద్దు అండ్ న్యాచురల్గా ఉండండి. అండ్ నెక్స్ట్ భయపడద్దు. మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీరు ఎలాంటి మిస్టేక్ చేయట్లేదు, ఎలాంటి రాంగ్ డెసిషన్ కూడా తీసుకోవట్లేదు. సో కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఒక తప్పు చేస్తున్నప్పుడు, ఒకరిని మోసం చేస్తున్నప్పుడు భయపడాలి, బట్ మీరు జెన్యున్గా లవ్ చేస్తున్నప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. మీ జెన్యునిటీని మెయింటైన్ చేయండి, భయాన్ని పక్కన పెట్టేసేయండి, అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వద్దు అసలు. అంటే ఒక కంఫర్ట్గానే మీరు మాట్లాడాలి. ఏదైనా మాట్లాడాలి అనుకుంటే ఇబ్బంది పడుతూ మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. దానివల్ల ఎదుటి వాళ్ళకంటే మీకే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో టైం తీసుకోండి, తొందరపడొద్దు, పర్లేదు, కొంచెం టైం తీసుకోండి. మీ గర్ల్ ఫ్రెండ్ ఎక్కడికి వెళ్ళదు, ఉంటుంది, పర్లేదు.
టైం తీసుకుని మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఎలా మాట్లాడాలి అనుకుంటున్నారు అనేది సో ఖచ్చితంగా ఒక ఒక ఐడియా మీకు ఎలాగో ఉంటుంది కాబట్టి సో దాన్ని ఒక మంచి టైం చూసుకొని ఒక మంచి మూడ్ చూసుకొని ప్రజెంట్ చేయండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు. అంటే కొంతమంది అబ్బాయిల డౌట్ ఏంటి అంటే ఇంట్రోవర్ట్స్కి, సో కొంతమంది అమ్మాయిలు పర్టికులర్గా వీళ్ళకే పడతారు, వీళ్ళని నచ్చుతారు, సో మా అంటే మాలాంటి అబ్బాయిల్ని అసలు నచ్చరు అని అనుకుంటూ ఉంటారు. అది రాంగ్ అనమాట. అలా ఎప్పటికీ అనుకోవద్దు. సో I think వాళ్ళకు ఉండేది వాళ్ళకుంటే మీకుండేది మీకు ఉంటుంది. అంటే వాళ్ళకుండే టాలెంట్స్, వాళ్ళకుండే స్టైల్, వాళ్ళకుంటే మీకుండే స్టైల్, మీకుండే క్యారెక్టర్ మీకు ఉంటుంది కదా. సో ఎవరికి ఇచ్చే ఇంపార్టెంట్ వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు. అమ్మాయిలందరూ ఒకేలా ఉండరు. సో బ్రెయిన్ డిఫరెంట్గా ఉంటుంది ఓకే, బట్ మిమ్మల్ని నచ్చే అమ్మాయిలు కూడా ఉంటారు అనమాట. సో అది గుర్తుపెట్టుకోండి. అండ్ తర్వాత ఇంకొక విషయం ఏమిటి అంటే ఓపెన్గా ఉండండి అండ్ ఓపెన్గా మాట్లాడండి. మీరేం చెప్పాలి అనుకుంటున్నారు అనేది ఓపెన్గా చెప్పేసాయండి. సో ఆ టెన్షన్ తీసుకుంటానో లేకపోతే భయపడుతున్నో లోపల మనసులో ఏదో అనుకొని ఇంకేదో చెప్పడానికి మాత్రం ట్రై చేయొద్దు. మేబీ ఇది రైట్ టైం కాదు అని అనిపిస్తే పర్లేదు, కొంచెం గ్యాప్ తీసుకొని తర్వాత మాట్లాడండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీరు చిన్న స్మైల్ ఇస్తూ మాట్లాడండి. అంటే స్మైల్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకు అంటే ఎవరినైనా కానీ మనం కొంచెం దగ్గర చేసుకోవాలి అనుకున్నా, మన పైన ఒక మంచి అభిప్రాయం ఎదుటి వాళ్ళకి రావాలి అన్నా కూడా ఒక గుడ్ స్మైల్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఖచ్చితంగా అంటే చాలామందికి స్మైల్ చేయటం కూడా సరిగ్గా రాదు. I think మనం స్మైల్ చేసే దాంట్లో కూడా ఒక టెక్నిక్ ఉంటుంది అనమాట. అంటే ఏదో పెద్దగా నవ్వటం ఇలాంటివి కాకుండా చాలా సింపుల్గా స్మైల్ అనేది ఉండాలి అనమాట. సో అంటే స్మైల్తో కూడా ఫ్లర్ట్ చేయొచ్చు ఒక మాటలో చెప్పాలి అంటే. అండ్ మీరు మీట్ అయినప్పుడు మాట్లాడుతున్నప్పుడు హాయ్ హలో ఎలా ఉన్నావు ఏంటి ఇట్లా కొంచెం కూల్గానే మాట్లాడండి, అంతే పర్లేదు. చాలా సింపుల్గా మీకు వర్కౌట్ అయిపోతుంది, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. అలా అని చెప్పేసి చాలామంది అబ్బాయిలు ఇంట్రోవర్ట్స్ ఏంటంటే సో నేను ఇలానే ఉంటాను, సో I think నన్ను నచ్చే వాళ్ళే నా దగ్గరికి వస్తారు, లేదంటే లేదు అని చెప్పేసి మీరు సైలెంట్గా కూర్చుంటే మాత్రం అబ్బాయిలు వర్కౌట్ అవ్వదు. సో ఎవరు అమ్మాయిలు వెతుక్కుంటూ రారు. బట్ మన ప్రయత్నం మనం చేయాలి. ఏదైనా ఒకటి సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ ప్రయత్నం చేయాలి కదా. సో ప్రయత్నం అయితే చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో ఇదనమాట. అండ్ చాలామంది ఇంట్రోవర్ట్స్ బాయ్స్ కొన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. సో అమ్మాయిని ఎలా ఇంప్రెస్ చేయాలి, ఎలా మన దారిలోకి తెచ్చుకోవాలి అని చాలామంది చాలా రకాల కష్టాలు పడుతూ ఉంటారు. ఫస్ట్ ఏం కష్టపడద్దు అంటే నేను చాలా సింపుల్గా టెక్నిక్స్ చెప్పేస్తున్నాను ఇవన్నీ కూడాను. మోటివేషనల్గా కూడా ఉంటుంది మీకు నా వర్డ్స్ విన్నప్పుడు ఖచ్చితంగా. సో గట్టిగా సో నేను చాలా హానెస్ట్, నేను జెన్యూన్గా ఉన్నాను, సో నాకు భయం ఏంటి, నాకు టెన్షన్ ఏంటి, నాకెందుకు మొహమాటం అన్నట్టుగా ఫీల్ అవ్వండి. డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో అంతేకాని మీరేం మిస్టేక్స్ I think తప్పులు చేయట్లేదు, సో భయపడాల్సిన అవసరం లేదు. అండ్ ఎందుకు మొహమాటం, ఎందుకు అవసరం కూడా లేదు. అబ్బాయిలు అసలు మొహమాట పడకూడదు. కానీ అబ్బాయిలు కొంతమంది మొహమాట పడితే చాలా బాగుంటారు, కానీ బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో బాగుంటుంది, అన్ని సిచ్యువేషన్స్లో బాగోదన్నమాట. సో ఇది ఫైనల్లీ అనమాట. And thank you so much guys. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you, bye bye, take care, keep smiling.